అందరికీ నమస్కారం. నేను Mannela Kishore, Tekkali మండలం వైఎస్ఎంపీ. సినిమా ఫంక్షన్స్లో కొంతమంది ఆర్టిస్టులు ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. దాని ఫలితం ప్రొడ్యూసర్లు చాలా నష్టపోతున్నారు. రీసెంట్గా విశ్వక్సేన్ అనే ఒక సినిమా హీరో లైలా అనే ఒక ఏదో లేడీ వేషం వేసి ఒక సినిమా తీశాడు. ఆ cinema audio function pre release event అనుకుంటా నిన్న జరిగింది. అందులో 30 years industry Prithviraj అనే ఒక ఆర్టిస్టు వైసీపీని ఉద్దేశించి కొన్ని కామెంట్లు చేసి సునకానందం పొందాడు. దాని ఫలితం ఏమైంది కట్ చేస్తే ఈరోజు ఆ విశ్వక్సేన్ అనే సినిమా హీరో వాళ్ళ ప్రొడ్యూసర్ కూర్చొని ఏడుస్తున్నారు ప్రెస్ మీట్ పెట్టి. బాయ్కట్ లైలా మూవీ అని ట్విట్టర్ వేదికగా ఒక 30,000 కామెంట్లు వచ్చి వైరల్ చేస్తున్నారు. అలాగే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అయితే చెప్పక్కర్లేదు. ఎవరో ఏదో మాట్లాడారని మా సినిమా గురించి ఇలా నెగిటివ్గా ప్రచారాలు చేయొద్దని ఏడుస్తున్నారు ప్రెస్ ముందుకు వచ్చి. మీరు ఏడవడం కాదు స్వామి, ఇలా చెత్తవాగుడు వాగిన 30 years industry పృథ్వీరాజ్ని మీడియా ముందుకు తీసుకొచ్చి బేషరతు క్షమాపణలు మా వైసీపీ వాళ్ళకి, వైసీపీ సభ్యులకి చెప్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అయిందేదో అయింది, ఆ కామెంట్లు తిరిగి తీసుకురాలేము, మేము చెప్పాం కదా అని మీరు అనుకుంటే మేము కూడాను ఇలాగే మీరు ఏ విధంగా అయితే మమ్మల్ని వేదికగా, సినిమా వేదికగా మమ్మల్ని కించపరుస్తూ కామెంట్లు చేస్తున్నారో మేము కూడా ఇలాగే మేము మీ గురించి నెగిటివ్ ప్రచారాలు చేస్తాం. Boycott Laila movie in Andhra Pradesh. అదే కాదు, వీలుంటే HD ప్రింట్లు పైరసీ చేసి ఇంటర్నెట్లో రిలీజ్ చేయమని కూడా పిలుపునిస్తున్నాం. మీరు మమ్మల్ని డ్యామేజ్ చేస్తే మేము కూడా మిమ్మల్ని డ్యామేజ్ చేస్తాం. చెయ్యమని వైసీపీ సోషల్ మీడియా సభ్యులందరికీ కూడా పిలుపునిస్తున్నాం. ఇదే విధంగా ఎవరైతే ఆర్టిస్టులు సినిమా వేదికలను రాజకీయ వేదికలుగా చేసుకొని వైసీపీని డ్యామేజ్ చేయడానికి మీరు ప్రయత్నం చేస్తే మీ ప్రొడ్యూసర్లు నష్టపోవడానికి ఏ విధంగా చర్యలు తీసుకోవాలో, తద్వారా మీకు ఏ విధంగా ఛాన్సులు రాకుండా చేయాలో మాకు కూడా తెలుసు. మేము కూడా ఇదే విధంగా నెగిటివ్ ప్రచారాలు చేస్తాం. ఏం పీక్కుంటారో మీ సినిమా వాళ్ళు పీక్కోండి. మీరు నోరు అదుపులో పెట్టుకొని ఉంటే మేము కూడాను మంచిగా మీకు కూడా రెస్పెక్ట్ ఇస్తాం. సినిమాలు తీసుకోండి, బ్రతకండి, మీకు ఎవడో కాదనట్లేదు. గతంలో రిపబ్లిక్ అనే ఒక సినిమా సాయిధరమ్ తేజ్ది, అప్పుడు కూడా ఇలాగే చెత్త వాగుడు వాగారు. ఆ సినిమా అసలు వచ్చిందా, అసలు ఏమైందో కూడా ఎవరికీ తెలియదు. మొన్నటి గేమ్ చేంజర్ వరకు కూడాను దిల్ రాజు గుక్కపట్టి ఏడుస్తున్నాడు. సినిమా వేదికలు సినిమా వేదికలుగా సినిమాల గురించి మాట్లాడండి, రాజకీయాలు ఆ వేదికగా మీరు మాట్లాడకండి. రాజకీయ వేదికలు చాలా ఉంటాయి, అక్కడికి వచ్చి మాట్లాడండి, సపోర్ట్ చేయండి, ఎవడు కాదనడు. కానీ ప్రతి దానికి కూడాను ఇప్పుడేదో ఉన్న గవర్నమెంట్ మెప్పు పొందడానికి ఇలాంటి చెత్త వాగుడు వాగితే నష్టపోయేది ప్రొడ్యూసర్లే.
ఈ 30 ఇండస్ట్రీ గాడి గురించి వాడే చేశాడు కాబట్టి కామెంట్లు వాడి గురించి మాట్లాడుకోవాలి. గతంలో వైసీపీ పార్టీకి సపోర్ట్ చేశాడు, పార్టీ కోసం కష్టపడ్డాడని టీటీడీబీ ఛానల్లో ఏదో ఒక మంచి పదవి బాధ్యతలు ఇచ్చారు. వాడు కుక్క బుద్ధి చూపించుకున్నాడు. అక్కడ ఉండే మహిళలను వేధించడం మొదలుపెట్టాడు. మీరు వినే ఉండుంటారు, వెనక నుంచి పట్టుకుంటే గట్టిగా కెవ్వుమని అరుస్తామని పట్టుకోలేదని ఏదో కామెంట్లు చెత్తవాడు చేశాడు. అప్పుడు జనసేన టీడీపీ వాళ్ళు తెగ వైరల్ చేశారు. అధిష్టానం వీటిని పక్కన పెట్టేసిందని మళ్ళీ మెల్లగా సినిమా వాళ్ళని పట్టుకొని ఎలాగో జనసేన పంచం చేరాడు. వాళ్ళు మెప్పు కోసం ఇప్పుడు తిరిగి వైసీపీ మీద కామెంట్లు చేస్తున్నాడు ఈ వెధవ, ఈ 30 years industry అనే ఒక వెధవ. ఇలాంటి వెధవల్ని మీరు సినిమాల్లో పెట్టుకొని ప్రొడ్యూసర్లు నష్టపోతారా లేదా? ఎందుకంటే మంచి ఆర్టిస్టులు బోల్డ్ మంది ఉన్నారు ఇండస్ట్రీలో, వాళ్ళని పెట్టుకోండి, ఇంకా బాగా మీకు కలెక్షన్లు వస్తాయి. ఇలాంటి వెధవలను పక్కన పెట్టుకుంటే మీకు ఇలాంటి నష్టాలే వస్తాయి. మీ ఇష్టం, ప్రొడ్యూసర్లు మీ చాయిసెస్కి వదిలేస్తున్నాం. ఇలాంటి వెధవలను ఎంకరేజ్ చేయకండి, మీ సినిమాలే డ్యామేజ్ అవుతాయి. మీరు ఇలాంటి వెధవలే కాదు, ఇంకెవడైనా సరే సినిమా వేదికల మీద ysrcongressparty ఇమేజ్ని డ్యామేజ్ చేయాలని ఇలాంటి కామెంట్లు చేస్తే ఆయా సినిమాల గురించి ఎటువంటి హద్దులు లేకుండా మేము నెగిటివ్ ప్రచారాలు చేస్తాం. ఇది వార్నింగ్ ఇస్తున్నాం, డైరెక్ట్గా మీ సినిమా వాళ్ళకి వార్నింగ్ ఇస్తున్నాం. సినిమాలు మంచిగా తీసుకోండి, మంచిగా రిలీజ్ చేసుకోండి, హిట్లు చేసుకోండి, అంతేగాని వైసీపీని ఇమేజ్ని డ్యామేజ్ చేయాలని చూస్తే మేము కూడా మీ గురించి సినిమాని బాయ్కట్ చేయమని మాత్రమే కాకుండా పైరసీలు చేయమని కూడా మేము పిలుపునిస్తాం. ఏం పీక్కుంటారు మీ సినిమా వాళ్ళు పీక్కోండి. మంచి మర్యాద అనేది ఇచ్చిపుచ్చుకోవాలి. ఇలా మీరు మమ్మల్ని డ్యామేజ్ చేస్తే మిమ్మల్ని మేము ఇంతకంటే 10 రెట్లు డ్యామేజ్ చేస్తాం. ఖబర్దార్, జాగ్రత్త. వైసీపీ సోషల్ మీడియా అందరికి కూడాను మనవి చేస్తున్నాం. ఈ విషయం పల్లె పల్లెల ఆంధ్రప్రదేశ్లో ఎక్కడెక్కడైతే వైసీపీ కార్యకర్త ఉన్నాడో అక్కడక్కడికి ఈ విషయం చేరాలి. Boycott Laila movie.